అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాతృదినోత్సవం సందర్భంగా మహిళామ తల్లులందరికీ కూడా మాతృదినోత్సవ శుభాకాంక్షలు. అమ్మ అనే పదానికి విలువ కట్టగలమా అండి? అమ్మ ఎక్కడో పుడుతుంది తల్లి. చిన్న పిల్లగా ఒక తల్లిదండ్రులకు గారాల పట్టిగా పెరిగి అప్పటి వరకు పెంకితనంగా ఉండే పిల్ల పెళ్లి చేసి ఒక బిడ్డకు తల్లి అవగానే ఎక్కడ లేని మాతృత్వం వచ్చేస్తుందండి. అప్పటి వరకు తుళ్ళుతూ ఆడుతూ పాడుతూ నేను అది చేయను నేను ఇది చేయను అనే పిల్ల వచ్చేసరికి ఇప్పుడు ఎంతో తల్లి మాతృత్వ లక్షణాలన్నీ వచ్చేస్తాయి అన్నమాట. కరుణ, జాలి, అమ్మో నా బిడ్డకి ఏమైపోతుందో అని ప్రతి క్షణం అనుక్షణం కూడా ఆ బిడ్డని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటుందండి. బిడ్డ తను ఒక బిడ్డకు జన్మనివ్వాలంటే అది చాలా మృత్యువుతో పోరాడాలి కదండి. అటువంటి మృత్యువుతో కూడా ఆనందంగా పోరాడుతుంది. పోరాడి ఆ తల్లి ఎంతో ఆనందంగా బిడ్డకు జన్మనిస్తుంది. తన రక్తాన్ని పాలగా మార్చి ఆహారాన్ని అందిస్తుంది. అంతేకాదు ఆ బిడ్డ మలమూత్రాదుల్లో సైతం కూడా ఆనందంగా పడుకుని ఉంటుందండి. తన బిడ్డ ఏ పని చేసుకున్నా తన బిడ్డ కొంచెం కేరమని ఏడవగానే ఆ పని అక్కడ పడేసి వచ్చేస్తుంది. అంతెందుకండి, భోజనం సరిగ్గా తింటుందండి పసిపిల్ల తల్లి ఎవరైనా సరే భోజనం సరిగ్గా చేయగలదండి? ప్రతి ఒక్కళ్ళకి అనుభవమే ఇది. కొంచెం పడుకున్నాళ్లే వీడు అని భోజనం పెట్టుకుందాం అనేసరికి వీడు కియ్యో అంటాడు. కియ్యో అనగానే ఆ తల్లి ఆ తినే తినే కంచం కూడా అక్కడ పడేసి గబగబా అమ్మో నా బిడ్డకి ఏమైపోయిందో అని గబగబా పరిగెత్తుకొచ్చేస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందండి ఆ మాతృత్వం? ప్రతి జీవిలో అంతేనండి. ఇది మనం మనుషులమే కాదండి, ఒక కుక్కను చూడండి, పిల్లిని చూడండి, అంతెందుకండి కోడి ఎంత, దాని బ్రతుకు ఎంతండి. ఆ పిల్లల జోలికి వస్తే ఒక భద్రకాళిలాగా ఇలా విప్పేస్తుంది అనమాట ఆ పైన ఆ జుట్టు అంతా, ఆ రెక్కలన్నీ కూడా. అటువంటి మాతృత్వం అనేది ఆ బిడ్డని ఆ మాతృత్వం కలగ్గానే ప్రతి స్త్రీకి కలుగుతుందండి. ఆ మాతృత్వం అనేది యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. ప్రతి చోట కూడా అమ్మ ఆ జగన్మాత తల్లి రూపంలో ఉంటుందండి. తల్లి రూపంలో ఉండి బిడ్డల సంరక్షణ తల్లి కంటే గొప్పగా ఎవరైనా చేయగలరండి? తల్లి కంటే గొప్పగా బిడ్డల శ్రేయస్సు కోరే వాళ్ళు ఎవరైనా ఉంటారండి? ఎవరు ఉండలేరండి. ఏమిస్తే మాత్రం తల్లికి మనం రుణం తీర్చుకుంటామండి. అటువంటి తల్లులను ఈ రోజున ఒక వయసు వచ్చిన తర్వాత, వృద్ధాప్యం వచ్చిన తర్వాత అశ్రద్ధ చేయకూడదండి.
వాళ్ళ పట్ల ఎంతో కొంత మనం చేయాల్సిన పనులు అనేవి చేయాలండి. ఎందుకంటే అనేక సంస్కార సభలు చేస్తాం, అక్కడ విరాళం ఇచ్చాము, ఇక్కడ విరాళం ఇచ్చాము, ఆ గుడికి విరాళం ఇచ్చాము, ఆ అనాథ ఆశ్రమానికి విరాళం ఇచ్చాము. ఇస్తాం మంచిదే కాదన్ను, కానీ నీ తల్లిదండ్రుల పట్ల నువ్వు ఆ కరుణ చూపిస్తున్నావా? అదొక్కటి ఆలోచించుకోవాలండి. మన తల్లిదండ్రులకి మనం మనకు చేతనైనంతగా ఏ లోటు లేకుండా చూసుకోవాలండి. ఎందుకంటే వారికి మనం ఏమిస్తే మాత్రం రుణం తీర్చుకుంటామండి. ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం. వాళ్ళేం మన ఆస్తుపాస్తులు అడగరు. వాళ్ళకి కావలసినవన్నీ చక్కగా సమకూర్చి వాళ్ళు ఉండటానికి, వాళ్ళు తినడానికి యోగ్యంగా అన్ని ఏర్పాట్లు చూసుకుని వాళ్ళని ఎప్పుడన్నా కాస్త అలా పలకరిస్తే ఎంతో సంతోషిస్తారండి. అమెరికాలో ఉన్నా సరే నా బిడ్డ క్షేమంగా ఉండాలనుకుంటుంది కానీ ఆ తల్లి నీ ఆస్తిపాస్తులు ఏమీ కోరదండి. నీ చదువు కోసం, నీ బ్రతుకు కోసం ఆ తల్లి తను ఎటువంటి కూలీనాలు చేసైనా, ఎన్ని పనులు చేసైనా సరే, తను మెళ్ళో బంగారం తాకెట్టుపోయినా ఎటువంటి ఎలాగైనా సరే నీ మన శ్రేయస్సు కోసం, వాడి చదువు కోసం, వాడు ఉద్యోగం కోసం కష్టపడి ఆ విధంగా చేస్తారండి. ఎందుకంటే ఒక తండ్రి బాధ్యతారహితంగా ఉంటాడు, ఉండే ఇళ్ళు ఉన్నాయి, కానీ తల్లి అలా ఉండదండి. తల్లి ఎప్పటికీ కూడా అలా ఉండదు. ఎంత ఇదైనా సరే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క యజమాని ఉంటాడు. అసలు బాధ్యతే ఉండదు, అస్సలు బాధ్యత ఉండదు. బిడ్డల పట్ల కానీ ఇంట్లో పట్ల కానీ అసలు బాధ్యతే ఉండదు. కనీసం ఇంట్లో కావలసిన సమకూర్చుకోవాలన్న బాధ్యత కూడా లేని వాళ్ళు మగవాళ్ళు ఉన్నారు. అట్లాంటి పరిస్థితులు కూడా ఆ తల్లి కష్టపడుకుని బిడ్డల కోసం, ఆ తల్లి కష్టపడుకుని రాత్రి పగలు కూడా కష్టపడుకుని బిడ్డల్ని ప్రయోజకులు చేస్తుందండి. అటువంటి మాతృమూర్తికి ఏమిస్తే మనం రుణం తీర్చుకుంటామండి? మనం ఎప్పుడు వాళ్ళకి వృద్ధాప్యం వచ్చినప్పుడు వాళ్ళని క్షేమంగా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుందండి. అంతే కదండి. ఇప్పుడు గొప్ప గొప్ప ఎంతోమంది మహావీరులు ఉన్నారు. అంతమందిని కూడా ఎవరు తీర్చిదిద్దారండి? మహిళామ తల్లిలే. ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు ఒక మనం మంచి స్థాయిలో ఉన్నాం అనుకోండి, మనకి ఆ తల్లి చెప్పించినటువంటి విద్యా బుద్ధుల చేతనే కదండి మనం ఈ స్థాయిలో ఉన్నాము. ఆ తల్లి నేర్పించిన 4 అక్షరాలతోనే కదండి, 4 అక్షరం ముక్కలతోనే కదండి మనం ఈ స్థాయిలో ఉంటున్నాము. తల్లి పట్ల ఎప్పుడు కూడా చాలా అట్లా ప్రేమ భావంతో ఉండాలండి. ఎప్పుడు కూడా నాకేమిచ్చావు, నాకేం చేశావు అనని అంటూ ఉంటాం. ఏమిచ్చినా ఏమిచ్చారు, ఉంటే ఇస్తారు కదండి. లేనప్పుడు ఎక్కడిస్తారు, ఎక్కడి నుంచి ఇస్తారు? ఉంటే ఇస్తారు, వాళ్ళకంటూ ఏం చూసుకోరు.
ఉంటే తప్పకుండా ఇస్తారు. అట్లా మాట్లాడకుండా కనీస ధర్మాలు, మన ధర్మాలు మనం మనిషిగా పుట్టినందుకు మన ధర్మాలు మనం నిర్వర్తించాలని నేను ఇంకొకసారి మహిళామ తల్లులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు.